రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరలు పెరగడం వల్ల సామాన్యుడు బతకలేని పరిస్థితి ఏర్పడిందని సిపిఎం నాయకులు పేర్కొన్నారు. ప్రజలపై భారం మోపుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ వైఖరిని మార్చుకుని ప్రజలకు మెరుగైన పాలన అందించాలని కోరుతూ ధర్నా నిర్వహించారు.
స్థానిక కొత్తపేటలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద సిపిఎం ఆధ్వర్యంలో ధరల పెరుగుదల నిరసిస్తూ శుక్రవారం నిరసన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కెవి గోపాలకృష్ణకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు కె బాబు ప్రసాద్ మాట్లాడుతూ ప్రజలపై భారాలను తగ్గించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రజల వద్దకు వెళ్లి సమస్యలు తెలుసుకుని వాటిని అధికారుల దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం సిపిఎం చేస్తుందని చెప్పారు. నిత్యావసర ధరల పెరుగుదల వల్ల సామాన్య ప్రజలు దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారని ఆయన అన్నారు. ప్రజలకు వ్యతిరేకంగా ఉన్న విధానాలను ప్రభుత్వం ఉపసంహరించాలని డిమాండ్ చేశారు. నూతన ప్రభుత్వం ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా పనిచేయాలని కోరారు. ప్రజలకు అవసరమైన సౌకర్యాలు, సదుపాయాల పట్ల పాలకులు దృష్టి సారించి వాటిని పరిష్కరించాలని పేర్కొన్నారు. రైతు సంఘం నాయకులు ములక శివసాంబరెడ్డి మాట్లాడుతూ పంట కాలువల పూడికలు తీయించాలని, పెదవడ్లపూడి హైలెవెల్ ఛానల్ పని పూర్తి చేయాలని, కౌలు రైతులకు న్యాయం చేయాలని చెప్పారు. జగరగుంటపాలెం రైతులు పొలాలకు వెళ్లడానికి అనాదిగా ఉన్న రైల్వే గేట్ను రైలు అధికారులు మూసివేశారని దాన్ని తెరిపించాలని కోరారు. కార్యక్రమంలో సిపిఎం నాయకులు Sheikh Hussain Vali, K Ravikumar, P Jonesh, M Sambasivarao, N Rajyalakshmi, Y Eswari, Venkateswarlu, భవన నిర్మాణ రంగ నాయకులు G Srinivasarao, Shetti Yoshob, K Venkat, P Dasu, M Adam, T Yesupadam Kumar, RTC retired ఉద్యోగులు Subrahmanyam, G Ravindra, Durga Prasad, Sangam dairy retired employees T Venkateswarlu, Ramana, Dal mill ముఠా వర్కర్స్, బెవరేజెస్ ముఠా వర్కర్స్ పాల్గొన్నారు.
ఈ రకంగా అన్ని రకాల నిత్య జీవితావసర సరుకుల మీద ప్రభుత్వమే పన్నులేసి సరుకులను ప్రజలకు అందుబాటులో లేకుండా చేస్తూ ఉంటే ప్రజల యొక్క కొనుగోలు శక్తి తగ్గిపోయి అవసరమైనటువంటి పోషక ఆహారాలు అందుబాటులో లేక సహజంగా ఈ వర్షాల సందర్భంగా వచ్చేటువంటి వ్యాధులు, ఆ వ్యాధుల నుంచి ఉపశమనం లేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం నిరుద్యోగ సమస్య పరిష్కారానికి ఇచ్చిన హామీ ఏదైతే ఉందో దానికి అనుగుణమైనటువంటి అడుగులు వేగంగా పట్టలేదు. వీటన్నిటిని పక్కదారి పట్టించడం కోసం లడ్డు అనేటువంటి దాన్ని తీసుకొచ్చి మతపరమైనటువంటి ఒక విభజన తీసుకురావడానికి ఓ ప్రయత్నం అనేటువంటి జరిగింది. చాలా దురదృష్టకరమైన అంశం. అట్లాగే ఈ రాష్ట్రంలో అత్యధిక ఉపాధి కల్పించేటువంటి పెద్ద పరిశ్రమ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాని ప్రైవేటీకరణ ఆపటానికి ఎటువంటి ప్రయత్నాలు జరగట్లేదు. ఇది కాక అసంఘటిత రంగంలో ఉండేటువంటి లక్షలాది మంది భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి కల్పించే కీలకమైన ఇసుక ఏదైతే ఉందో ఆ ఇసుకనే ఉచితంగా ఇస్తామని అన్నారు. ఉచితంగా కాదు, కనీసం సరసమైన రేటుకు కూడా ఇసుకను కూడా అందుబాటులో ఉంచలేనటువంటి పరిస్థితి ఉంటా ఉంది. ఇవన్నీ కూడా ఈ 5 నెలల కాలంలో ప్రభుత్వం మీద ప్రజలు పెట్టుకున్నటువంటి ఆశలు ఏవైతే ఉన్నాయో అడి ఆశలు అవుతున్నాయి.
గత ప్రభుత్వం పోయి కొత్త ప్రభుత్వం వచ్చింది. కోటి ఆశలతో ప్రజలు సమస్యల పరిష్కారం అవుతాయని ఎదురు చూస్తున్నారు. ఆశలు అడియాసలుగా మిగిలే పరిస్థితి ఉంది. ఇవాళ జంపని చినరావూరు రైలు గేటు మూసివేసి 7 సంవత్సరాలు అయింది. దీని మీద ఆ చుట్టుపక్కల గ్రామాల రైతుల్ని అందరినీ కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సమీకరించి మరి ఆందోళన చేశాం. మరి రైల్వే అధికారుల్ని, కలెక్టర్ గారిని, సబ్ కలెక్టర్ గారిని, తహసీల్దార్ గారిని అందరినీ కూడా వినతిపత్రాలు ఇచ్చినా కానీ 7 సంవత్సరాల నుంచి కూడా రైలు గేటు తెరవకపోవటం వల్ల దాదాపు 3 మండలాలకు సంబంధించి 6 గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దీనికి 5-6 గ్రామాలు 5-6 కిలోమీటర్లు దూరం పోవాల్సిన వస్తుంది. ఎరువులు, విత్తనాలు, మొక్కజొన్నలు, ధాన్యం ఇటువంటివన్నీ ఈ సమస్యని పరిష్కరించేందుకు ప్రభుత్వం చొరవ చేసి రైల్వే అధికారులతో సంప్రదించి ఆ రైలు గేటుని తెరిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే సూపర్ 6 చెప్పింది బాబు గారు. ఈ సూపర్ 6లో భాగంగా రైతులకి, కౌలు రైతులకి 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పారు. మరి ఈ సంవత్సరం ఇస్తారా లేదా అనేది కూడా సందిగ్ధంగా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం